హాయ్ అండి, welcome back to Akshara Rushika channel. ఇవాళ video లో టేస్టీ అండ్ sweet recipe కలాకండ్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది అచ్చం స్వీట్ షాప్స్లో లాగా బయట కొన్నట్లే రవ్వ రవ్వగా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. నేను ఈ రెసిపీ కోసం Country Delight buffalo milk 2 packets తీసుకుంటున్నాను. నార్మల్ మిల్క్ కాకుండా ఫుల్ క్రీమ్ మిల్క్ ఏదైనా వాడుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా మందపాటి గిన్నెను పెట్టుకొని అడుగంటకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి 1 లీటర్ పాలను ఇలా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ను సిమ్లో పెట్టి పాలు పొంగొచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఈలోగా ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పాలు పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు, పాలు చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా చిక్కబడిన తర్వాత ఫ్లేమ్ను సిమ్లో పెట్టి కలిపి పక్కన పెట్టిన నిమ్మరసాన్ని యాడ్ చేసి నిదానంగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో పాలు విరగనట్లు అనిపిస్తే ఇంకొక స్పూన్ నిమ్మరసం, ఇంకొక స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న లీటర్ పాలకు హాఫ్ కప్పు పంచదార అయితే సరిపోతుంది. పంచదారను ఒక్కసారిగా యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. పంచదారను ఒక్కసారిగా యాడ్ చేయటం వలన మెల్ట్ అయ్యి పాలు పలచబడిపోతాయి. అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూన్ బటర్ను ఇలా యాడ్ చేసి కలుపుకోవాలి. ఈలోగా ఒక గిన్నెను తీసుకొని నెయ్యి అప్లై చేసి రెడీగా పెట్టుకోవాలి. పాలలోని వాటర్ అంతా ఇలా బయటకు వస్తూ పూస పూసగా విరుగుతుంది. పూసను ప్రెస్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా బటర్ అండ్ నెయ్యి యాడ్ చేయటం వలన స్వీట్కి మంచి టేస్ట్ అండ్ కలర్ వస్తుంది. ఈ స్టేజ్లో ఇది అడుగంటకుండా ఫ్లేమ్ను సిమ్లో పెట్టి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆపేసి ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి కలాకండును వేసుకోవాలి. మధ్యలో ఎయిర్ బబుల్స్ లేకుండా ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్లో చుట్టు పెట్టి 2-3 గంటల పాటు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇలా ఎడ్జెస్ని లూజ్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని రివర్స్లో ట్రాప్ చేసుకోవాలి. ఒకవేళ గిన్నె నుండి kalakand సపరేట్ కానట్లుంటే గిన్నెను వేడి చేసి ట్రాప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా సపరేట్ అయిన కలాకండును మనకు నచ్చిన షేప్స్లో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అచ్చం స్వీట్ షాప్స్లో లాగానే ఈ kalakand రెడీ అయింది.
ఇలా కట్ చేసుకున్న పీసెస్ పైన డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, పాలు పంచదార ఉంటే చాలు ఇలా ఇంట్లోనే ఈజీగా ఈ kalakand రెసిపీని చేసుకోవచ్చు. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.